మహిళలకు మెరుగైన వైద్య సేవలు ఆరోగ్య పరిరక్షణ లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమం పేరిట నూతన కార్యక్రమం ప్రారంభించాయి కార్యక్రమం ఈ నెల పదిహేను నుండి వచ్చే నెల రెండు వరకు నియోజకవర్గాల పరిధిలో ప్రభుత్వ ఆసుపత్రులలో సమగ్ర ఆరోగ్య ప్రచార సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి అందులో భాగంగా ఈరోజు ప్రతిపాడు మండలం రాజపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ కార్యక్రమం శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ రాజా ప్రారంభించారు अंदर नमस्कार मैं स्वस्थ नारी स्वशक्ति परिवार अभियान कार्यक्रम దేశవ్యాప్తంగా ప్రారంభించబడుతున్న ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గంలో ఈ మొట్టమొదటి ప్రారంభించడానికి నాతో పాటు వేదిక మీద ఉన్న ప్రజలు మన బీజేపీ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ సత్యరాజు గారికి అదేవిధంగా మన నాకు అన్ని విధాల సపోర్ట్గా ఉండి తరలా ఇచ్చి ముందు పెద్దలు రాజపల్లి గ్రామ పెద్దలు మన గోపీనాథ్ గారికి అదేవిధంగా మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ సామరాజ్ గారికి సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇలా అప్పారావు గారికి ఈ పిఎస్సీకి సంబంధించిన మెడికల్ ఆఫీసర్ ఇద్దరికి వారికి కూడా నా దేవరికి నమస్కారాలు వేదిక ముందు ఉన్న ఈ మండలి నుంచి వచ్చిన నాయకులకు అన్ని విభాగాల నుంచి వచ్చిన సిబ్బందికి మరియు సోదరి మళ్ళీ మీడియా వారికి అందరికీ కూడా అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను ఆలస్యమైనందుకు కొద్దిగా ఆలస్యమైనందుకు నన్ను క్షమించాలి ఎందుకంటే ఈ ప్రోగ్రాం నేను అటెండ్ అవ్వాలని తిరుపతి నుంచి రాత్రి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ప్రోగ్రాం దేశవ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు కార్యక్రమం పెట్టారు నేను అటెండ్ అవ్వాలని రావడం జరిగింది ఒక మహిళా సదస్సుకు నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ వెంటనే ఇక్కడ నుంచి మహిళలకి ఆడపిల్లలకి బాలికలకి సంబంధించిన ప్రోగ్రాం రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది ఏ కార్యక్రమం ఈరోజు ఇండోర్ లో మన నరేంద్ర మోదీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు అదేవిధంగా వైజాగ్ లో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ప్రారంభించడం జరిగింది ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమం ఏంటంటే మహిళలకు బాలికలకు వారందరికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం వారికి ఈ వైద్య పరీక్షలు చేయాలి అన్నది ఈ ఈ కార్యక్రమం అంత ఒక ముఖ్య ఉద్దేశం దాదాపు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల కేంద్రాల్లో ఈ వైద్య పరీక్షలు ఈ రోజు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరుగుతాయి వీటన్నింటినీ కూడా మన ఒక్క ఏదో హెల్త్ క్యాంప్ చోటే కాదు పిఎస్సిలోని సిహెస్సిలోని సంబంధిత అధికారులతో వారి సిబ్బందితోటి అంగన్వాడి సిబ్బందితో వారందరితో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇది మీరందరూ కూడా ప్రతి గ్రామంలోని మహిళలకైతే తల్లికి ముఖ్యంగా వారికి ఒక అవేర్నెస్ తీసుకురావాలి అంటే ఈ వైద్య పరీక్షలకి వారిని తీసుకొచ్చేలా బాలికల్ని వారి బిడ్డల్ని తీసుకొచ్చేలాగా ప్రతి ఒక్కరికి మీరు అవేర్నెస్ తీసుకొచ్చి